Hi hello welcome to D six channel. శ్రావణమాస చివరి సోమవారం సందర్భంగా మేడ్చల్ జిల్లా Keesaragutta శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో అర్చక స్వాములు పెద్ద ఎత్తున అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హైదరాబాదు సిటీ నుండే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా విచ్చేసి అభిషేకాలు, అర్చనలు, పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. కలికల్మష నాశాయ కామితార్థప్రదాయినే కీసరగిరి నివాసాయ రామలింగాయ మంగళం. ఈ సందర్భంగా తాడ్బండుకు చెందిన సదా నరసింహారెడ్డి పుష్పలత దంపతులు స్వామివారికి రూపాయలు ఆరు లక్షల యాభై వేల విలువైనటువంటి బంగారు తాపడం చేసినటువంటి నాగాభరణాన్ని, నాగపడగల్ని స్వామివారికి కానుకగా అందజేసినారు. ఈ నాగాభరణాన్ని, నాగపడగల్ని స్వామివారికి అలంకరించి పంచామృతాలతో, నమక చమకాలతో అర్చక స్వాములు అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించినారు. అనంతరం దాతలైనటువంటి సదా నరసింహారెడ్డి పుష్పలత దంపతుల్ని వేద పండితులు వేదాశీర్వచనం చేసి వారికి ఆశీస్సులు అందించ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాతలు నరసింహారెడ్డి మాట్లాడుతూ తమకి ఇంటి ఇలవేల్పైనటువంటి Keesaragutta శ్రీ రామలింగేశ్వర స్వామికి ఎప్పటి నుండో ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అనుకుంటున్నట్టుగా తమ కోరికలని నెరవేర్చినటువంటి స్వామికి ఇప్పటికైనా ఎంతో కొంత చేసినందుకు సంతృప్తిగా ఉందని, ఇంకా ఎంతో చేయాల్సి ఉందని చెప్పేసి వారు చెప్పినారు. స్వామివారి దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా మానసిక ప్రశాంతత లభిస్తుందని, కొత్త ఉత్సాహం లభిస్తుందని, వారికి అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగుతాయని చెప్పి వారు సంతోషంగా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ Keesaragutta చైర్మన్ నారాయణ శర్మ గారు, ఈవో కట్టా సుధాకర్ రెడ్డి గారు దాతలకి శాలువతో సన్మానం చేసి స్వామివారి ప్రసాదం అందజేయడం జరిగింది. అంతేకాకుండా వారికి దేవాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లు కౌకుంట్ల కృష్ణారెడ్డి గారు, నల్లా మధుసూదన్ రెడ్డి గారు, ప్రవీణ్ గారు, రాజారెడ్డి గారు, పోజబోయిన రాజయాదవ్ గారు పాల్గొన్నారు. అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు బలరాం శర్మ గారు, అర్చకులు తటాకం రవికాంత్ శర్మ గారు, రాయిచేడు రవి శర్మ గారు, తటాకం సాయినాథ్ శర్మ గారు, ఫణి శర్మ గారు, వీరేశం శర్మ గారు, రమేష్ గారు తదితరులు పాల్గొన్నారు.